నమస్తే, నేను మీ Chandramouli Yadav, న్యూమరాలజిస్ట్. మనం చాలా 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 న్యూమరాలజీ వీడియోస్ కానీ ఆరా పవర్స్, వాస్తు ఇవన్నీ మనం సక్సెస్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. మనం ఫుల్ వీడియోలోకి వెళ్ళే ముందు మనకు అసలు న్యూమరాలజీ పరంగా మన లైఫ్ సక్సెస్ ఎలా ఉండాలి, మన లైఫ్ నంబర్తో ఎంతవరకు ముడిపడి ఉందనేది క్లియర్గా తెలుసుకునే పోయే ముందు మన లైఫ్లో మొబైల్ నంబర్, నేము ఎలా ఉండాలి ఏంటన్నది క్లియర్గా తెలుసుకుందాం. అలాగే ఫుల్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఖచ్చితంగా ఫుల్ వీడియో చూసేయండి, ఎందుకంటే మన లైఫ్ సక్సెస్ నంబర్స్ మీదనే ఆధారపడింది. ప్రతిరోజు మనం నంబర్స్తోనే ముందుకెళ్తున్నాం. అలాగే మీరు చాలామంది వీడియోస్ చాలా చూస్తున్నారు, లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి, ఎక్కువ మంది చూస్తున్నారు. కానీ మీరు చూసేది ఎవరు, ఏ ఊరు నుంచి చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు, అలా చూసే క్రమంలో వాళ్ళ పేరు, వాళ్ళ యొక్క ఊరి పేరు, మీ యొక్క డిస్టిక్ నేమ్ మీరు పెడితే కనుక మిమ్మల్ని కన్సల్టేషన్ తీసుకొని కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు, చాలామంది చాలా ఇదిగా ఉంటున్నారు. అందుకనే నేను ఒక ఐదు వందలు కింద కామెంట్ సెక్షన్ ఉంది కదా, ఈ కామెంట్ సెక్షన్లో five hundred five hundred members మీరు మెసేజెస్, మీ పేరు, మీ ఊరి పేరు, మీ యొక్క డిస్ట్రిక్ట్ నేమ్ పెట్టి అది పోస్ట్ చేయండి. ఖచ్చితంగా నేను ఒక పది విన్నర్స్ని, పది మంది కాంటెస్ట్ విన్నర్స్ని తీసి ఫస్ట్ సెకండ్ విన్నర్స్కి free consultation, free mobile number ఇవ్వడం జరుగుతుంది. సెకండ్, థర్డ్, ఫోర్త్ విన్నర్కి free consultations plus mobile number five forty సిక్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు ఫైవ్ ఫార్టీ సిక్స్ అంటే మీకు చాలా తక్కువలో ఇప్పుడు నా నా యొక్క కన్సల్టేషన్ ఫీజు పదిహేను వందల నలభై ఆరు ఉంది. ఇది మీకు ఫ్రీ కన్సల్టేషన్ వస్తుంది. అలాగే పిల్లలకి కూడా కన్సల్టేషను, మీ పిల్లల పేర్లు ఎలా ఉన్నాయి, మీ పిల్లల యొక్క భవిష్యత్తు ఎలా ఉంది తెలుసుకోవాలి. మనకు నేమ్ వైజ్ కానీ వాళ్ళ యొక్క పేర్లను బట్టి వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్స్ ఏం వాడుతున్నారు, ఇవన్నీ కూడా చాలా అవసరం. కాబట్టి మీ పిల్లలు అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఇంటర్మీడియట్ చదివే వారి పిల్లల వరకు నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు కన్సల్టేషన్ తీసుకుంటున్నాం. ఇదందరూ వినియోగించుకోండి. ఈ ఫీజును కానీ రెండింటిని ఫీజులు చాలా కన్సల్టేషన్స్ వస్తున్నాయి. నేను త్వరలో పెంచే ఉద్దేశం ఉంది, పెంచుతాను. ఇప్పటికైతే ప్రజెంట్ అయితే ఏం లేదు. ఈ వీడియో చూసిన వాళ్ళు మీరు వినియోగించుకోండి. అలాగే five six winners free consultation nine forty six mobile number ఇవ్వడం జరుగుతుంది. అలాగే సెవెన్ ఎయిట్ విన్నర్స్కి free consultation fifteen forty six mobile నెంబర్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే నైన్ టెన్ విన్నర్స్కి free consultation nineteen forty six mobile నెంబర్కి ఇవ్వడం జరుగుతుంది. ఇవందరూ కంపల్సరీ వినియోగించుకొని ముందుకెళ్ళండి. అలాగే ఈ ఫైవ్ హండ్రెడ్ మెసేజెస్ త్వరగా వచ్చేలాగా మీకు మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా చెప్పండి, చెప్పి చేపిచ్చేసేయండి. దీన్ని బట్టి మంచి సక్సెస్ఫుల్ లైఫ్ ఎలా ఉండాలో తెలుసుకొని ముందుకెళ్ళండి. అలాగే మన లైఫ్లో మంచి మొబైల్ నెంబర్ ఉండాలి, మంచి నేమ్ ఉండాలి, మంచి బిజినెస్ నేమ్ ఉండాలి. బిజినెస్ చేస్తుంటే మ్యారేజ్ డేట్ బాగుండాలి, వెహికల్ నెంబర్ బాగుండాలి, బ్యాంక్ అకౌంట్ నెంబర్ బాగుండాలి. ఇవందరికీ ఎలా ఉండాలో మనందరికీ తెలుసు. ఇక్కడ మొబైల్ నెంబర్లో ఖచ్చితంగా one four five six nine రావాలని చెప్తున్నాం. అలాగే one three five six nine ten ప్లేసెస్లో మన యొక్క బిజినెస్ ఉండాలి. అంటే బిజినెస్ నేమ్ ఎలా ఉంది, వాళ్ళ నేమ్లో ఎలాంటి నంబర్స్ ఏ ప్లేసెస్లో ఎలా ఉంది అనేది ఆ ప్రొఫెషన్కి తగ్గ నంబర్ వస్తుంది, ఇది చూసుకోండి. అలాగే నేమ్ ఉంటుంది. మన పేరులో కరెక్ట్ నంబర్స్ లేకపోతే, కరెక్ట్ పవర్స్ పవర్ అయిన లెటర్స్ లేకపోతే సక్సెస్ వేని ముందుకు తీసుకుపోలేదు. అందుకనే పిల్లలకి తక్కువ కన్సల్టేషన్ ఫీజు పెట్టాము. ఇప్పటి నుంచే టెన్త్ క్లాస్ లోపు వరకు పిల్లల వరకు మనము సక్సెస్ రావాలి అంటే, వాళ్ళు బాగా చదవాలంటే పేరు చాలా అవసరం. అందుకనే పేరుని మంచి పేరు ఉందా లేదా చూసుకోవడానికి నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలే కన్సల్టేషన్ పెట్టాం, చూసుకొని తీసుకోండి. అలాగే బిజినెస్ నేము ఒకవేళ బాగా లేకపోతే బిజినెస్ డేట్ని, బిజినెస్ నమ్ పేరుని, అలాగే డేట్ బాగాలేకపోతే రీఓపెన్ డేట్గా మార్చుకొని దాన్ని ఎలా చేసుకోవాలని నేను చెప్తాను. సక్సెస్ బాటలో మన బిజినెస్ బాగా నడవాలంటే, సక్సెస్ఫుల్ లైఫ్లోకి మనం వెళ్ళాలి అంటే చూసుకొని చేసుకోండి. మ్యారేజ్ డేట్ కూడా నెగటివ్ మ్యారేజ్ డేట్స్ ఉన్నాయి. ఈ నెగటివ్ మ్యారేజ్ డేట్స్ నుంచి మనం తప్పించుకొని ముందుకు వెళ్ళాలంటే ముందు ముందు చాలా వీడియోస్ ఉన్నాయి, చూసుకొని సక్సెస్లోకి వెళ్ళండి. వెహికల్ నెంబర్లో త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ లేకుండా చూసుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్ నెంబర్లో zero three zero seven eight numbers లేకుండా చూసుకొని మనం మీరు సెట్ చేసుకొని ముందుకెళ్ళండి. మనకి యొక్క aura powers, aura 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 మనకు దైవశక్తి అంటాం, కాస్మిక్ ఎనర్జీ అంటాం. ఈ ఆరా పవర్స్ కూడా మనకు చాలా అవసరం, చూసుకొని ముందుకెళ్ళండి. మనం ఇప్పుడు ఫుల్ వీడియోలకి వెళ్ళిపోదాం. మన లైఫ్లో ఏముండాలో ఇప్పుడు తెలుసుకున్నాం. తెలుసుకున్న తర్వాత మన సక్సెస్ లైఫ్ ఎలా ఉంటుందో, numerology పరంగా ఎలా ఉంటుంది, ఒక ఆరా శక్తి ఎలా ఉంటుంది అనేది ఒక్కొక్కటిగా మనం తెలుసుకుంటూ పోతున్నాం. ఇప్పుడు మనకు అత్యంత కీలకమైన మన శరీరంలో ఒక తాడు, మొలతాడు. ఈ మొలతాడు మనకు వినడానికి విడ్డూరంగా ఉంటుంది. అరే లోపల ఉన్నదానికి ఏమవుతుంది అది అని మీరు అనుకోవచ్చు. అది కాదు. మొలతాడు మన చాలా అవసరం. మన పెద్దవాళ్ళకు తెలియకుండా ఏది పెట్టలేదు. ఇక్కడ మనకు మొలత్రాడు యొక్క పవర్ చాలా ఉంటుంది. ఈ వీడియో ఫుల్గా కంపల్సరీ చూసేయండి. ఎందుకంటే ఖచ్చితంగా మన మొలతాడు ఆరు నెలలకు ఒక్కసారి ఖచ్చితంగా మార్చాలి. ఇది ఎందుకో క్లియర్గా తెలియజేస్తాను. మీరు ఒకవేళ ఎన్ని రోజుల నుంచి మీరు కట్టుకున్నారో మీరు క్లియర్గా కింద మెసేజ్ చేయండి. ఈ మెసేజ్ వలన మీరు ఎలాంటి తప్పు చేశారో, దీని వలన ప్రతి ఒక్కరికి అవసరమైన ఈ మొలతాడు మన లైఫ్లో సక్సెస్నిచ్చే ఒక మొలతాడు వలన మన లైఫ్ ప్రాబ్లంలో పడుతుంది. అప్పులు కూడా అయ్యే ఛాన్స్ దీనివల్ల జరుగుతుంది. అమ్మ ప్రతిదాని వల్ల అప్పులు ఎందుకు సార్ అని మీరు అనుకోవచ్చు. ఖచ్చితంగా ఈ మొలతాడు వలన మనకు అప్పులు అవుతాయి. ఎందుకో ఫుల్ వీడియోలోకి వెళ్దాం. మనము జనరల్గా మన లైఫ్లో మనం ఏ ఎలాంటి తాళ్ళు కట్టుకుంటున్నాం ఇప్పుడు ప్రజెంట్ అంటే, రెడ్ చాలామంది ధరిస్తున్నారు. నేను కూడా మొన్నటి వరకు రెడ్డే వేసుకున్నాను, రెడ్డే కట్టుకున్నాను. మల్టీ కలర్ అంటే ఐదు కలర్స్ ఉన్న ఒక తాడు. ఏమేమి ఐదు కలర్స్ ఏముంటాయి? ఒకటి రెడ్ కలర్ ఉంటుంది, దాంట్లో ఐదు కలర్స్కు సంబంధించి రెడ్ ఉంటుంది, వైట్ ఉంటుంది, రెడ్ వైటు గ్రీన్ ఉంటుంది. ఈ మల్టీ కలర్లో ఇవి ఉంటాయి. ఎల్లో కూడా కొన్నిట్లో కాంబినేషన్ చేస్తారు వాళ్ళు. ఇలా మల్టీ కలర్లు ఉంటాయి. నెక్స్ట్ మనం ఇంకేం కట్టుకుంటాము అంటే మల్టీ కలర్తో పాటు బ్లాక్ కలర్ కూడా కట్టుకుంటూ ఉంటాం. మనకు మార్కెట్లో కూడా ఇవి మాత్రమే దొరుకుతాయి, ఇది అందరికీ తెలుసు. కానీ నేను కానీ ఇవి వద్దు అంటాను. అంటే మల్టీ కలర్స్ అన్నిటికీ మంచిదే, కానీ అక్కడ ఆ మల్టీ కలర్ దాంట్లో ఎక్కువ శాతము రెడ్ కనబడుతుంది. రెడ్ ఎందుకు కట్టుకోవద్దు? రెడ్ ఎవరికి సంబంధించిన కలరు, ఏ గ్రహానికి సంబంధించిన కలరు, ఆ గ్రహానికి ఎవరు ఆది దేవులుగా ఉన్నారు అది తెలుసుకుందాం. తెలుసుకుంటే ఖచ్చితంగా మీరు కట్టుకునే మొలతాడు వలన ఎంత నష్టం జరుగుతుందనేది తెలుసుకోండి. మనకు చక్రాస్ చూద్దాం. మన బాడీలో సెవెన్ చక్రాస్ ఉంటాయి.
ఒకటి కింద మూలాధార చక్రం ఉంటుంది, తర్వాత మిగతా చక్రాలన్నీ ఉంటాయి. ఈ చక్రాస్ అన్నీ కూడా సెవెన్ చక్రాసు మనకు ఉంటాయి. ఈ చక్రము మూలాధార చక్రం అన్నాం. అంటే మన ఇంటికి ఎంతైతే బేస్మెంట్ ఎంతైతే పవర్ఫుల్ ఉంటుందో, ఎంత బిల్డింగ్కి అయితే, ఎంత పెద్ద బిల్డింగ్కైనా దేనికైనా ఎంతైతే బేస్ కరెక్ట్గా ఉంటుందో అప్పుడు ఈ మూలం అంటే బరువును మోసేది ఎన్ని వందల ఫ్లోర్లు వేసినా సరే, ఎన్ని వందల ఫ్లోర్లు అంటే ఎన్ని, నేను దాదాపు దాదాపు చాలా ఫ్లోర్స్ ఉన్న బిల్డింగ్స్ చూశాను. కింద బేస్ కరెక్ట్గా ఉంటే మనం ఎన్ని ఫ్లోర్స్ వేసినా కూడా కరెక్ట్గా ఉంటుంది. అది ఏంటి? ఇక్కడ మూలాధార చక్రం అనేది రెడ్ కలర్కి ఇండికేషన్ చేస్తుంది. దీన్ని మనకు ఒక మంత్రం కూడా ఉంటుంది. అంటే ఈ చక్రాన్ని మనము బాగా యాక్టివేషన్ చేయడానికి, ఇక్కడ పవర్ అనేది రావడానికి ఒక మంత్రం కూడా ఉంటుంది. ఇది నేను చక్రాస్ గురించి చెప్పడానికి రాలేదు. ఈ చక్రం దగ్గర మనము ఇక్కడ మొలతాడు మనం కడతాం కాబట్టి ఇక్కడ ఇది యాక్టివేషన్ కావాలి అంటే ఈ రెడ్ కలర్ అనేది మళ్ళీ ఆల్రెడీ రెడ్ కలర్ని ఇండికేషన్ చేస్తున్న ఈ మూలాధార చక్రంతో మళ్ళీ రెడ్ కడితే మళ్ళీ రెడ్ కడితే దీని పవర్ అనేది ఎక్కువైపోయి వీటి అంటే చక్రాస్ అన్నీ బ్యాలెన్సింగ్గా మనకు ఉన్నప్పుడే కరెక్ట్ పవర్ ఉంటుంది. అందుకనే ఈ మూలాధార చక్ర పవర్ని ఎక్కువ చేయొద్దు, అలా తక్కువ చేయొద్దు. దీనికి ఏం చేయాలంటే ఇక్కడ అన్నిటికీ మూలమైన ఈ మూలాధార చక్రంతో మనము పవర్ని గెయిన్ చేయాలి. అంటే మనం బిజినెస్ వచ్చేలా చేసుకోవాలి, మనకు డబ్బు వచ్చేలా చేసుకోవాలి. ఎలా? ఈ నేను చెప్పే కలర్స్ చూడండి, ఖచ్చితంగా ఈ కలర్స్ని వాడండి. బయట దొరుకుతున్నాయి, దొరకకపోతే కింద స్క్రోల్ అవుతుంది నంబరు, నాకు ఫోన్ చేయండి. నేను మీరు ఎక్కడున్నా మీ కొరియర్ అడ్రస్కి మీకు ఆ కలర్ మీకు సరిపడే, మీకు పనికొచ్చే ఈ కలర్స్ నేను పంపిస్తాను. ఇక్కడ గ్రీన్ ఎందుకు కట్టుకోవాలి, గ్రీనే ఎందుకు కట్టుకోవాలి మీకు చెప్తా. తర్వాత వైట్, తర్వాత ఎల్లో కలర్. ఎవరు కట్టుకోవాలి ఎల్లో కలరు? ఈ గ్రీన్ వైట్ అందరు కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు. ఇక్కడ గ్రీను ఎల్లో అప్పుడే పుట్టిన పిల్లల నుంచి, అంటే చదువుకునే పిల్లలు, మీరు డిగ్రీ పీజీల వరకు చదువుకునే పిల్లలందరూ కూడా గ్రీన్ ఎల్లో కట్టుకోవాలి. అది ఎలా కట్టుకోవాలి? ఈ గ్రీను మూడు పొరలు కట్టాలి, వైట్ రెండు కట్టాలి, ఎల్లో కూడా రెండు కట్టాలి. ఈ రెండు కాంబినేషన్స్ ఇక్కడ పిల్లలకే కాకుండా చదువు చెప్పే గురువులు, నాలాగా బోధించే గురువులు కూడా ఇది చాలా అవసరం. మనకు బోధనలో అవసరం లేదు అనుకున్నప్పుడు నార్మల్గా వైట్ గ్రీన్ కట్టుకోవచ్చు. ఇవే ఎందుకు కట్టుకోవాలి అంటే క్లియర్గా తెలియజేస్తాను. అలాగే ఈ కట్టుకునే పద్ధతిలో ఇవి కాకుండా గోల్డ్ కూడా మనకు కావాలంటే చేయించుకోవచ్చు మొలతాడు రూపంలో. ఇది లైఫ్ లాంగ్ పనిచేస్తుంది. ఏ మొలతాడైనా మనకు సంబంధించి ఈ మొలతాళ్ళు మనము ఏదైతే ఉన్నాయో ఈ మొలతాళ్ళు ఏం చేయాలంటే ఎప్పటి వరకు కట్టుకోవాలంటే ఇది సిక్స్ మంత్స్ మాత్రమే కట్టుకోవాలి. సిక్స్ మంత్స్ మాత్రమే ఎందుకు కట్టుకోవాలంటే దాని గురించి కూడా వివరణ ఇస్తా. ఇక్కడ గోల్డ్ కలర్ కానీ వెండి కలర్, వెండి గోల్డ్ కానీ వెండి కానీ ఇవి లైఫ్ లాంగ్ పనిచేస్తాయి. లోహాలకు సంబంధించి లైఫ్ లాంగ్ కట్టుకోవచ్చు, వాటికి ఎటువంటి నెగిటివ్ రాదు. ఇక్కడ ఈ కలర్స్కు నెగిటివ్ వస్తుంది, ఈ కలర్స్ ప్రాబ్లం చేస్తాయి. నెగిటివ్ ఎందుకు వస్తుంది? మనము ప్రతిరోజు స్నానం చేస్తుంటాం, మనం ప్రతిరోజు ఎక్కడికైనా ప్రతి చోటికి అంటే కొన్ని నెగిటివ్ శక్తుల దగ్గరికి వెళ్తుంటాం, కొన్ని చావుల దగ్గరికి వెళ్తుంటాం, నాన్ వెజ్ తింటుంటాం. దీనివల్ల ఏమవుతుందంటే మనకు నెగిటివ్ అయిపోతుంటుంది. మన శరీరం నెగిటివ్ అయినప్పుడు స్నానం చేస్తుంటాం. ఆ స్నానం చేసే క్రమంలో మనం సోపు దిద్దుకుంటూ ఉంటాం, కానీ అక్కడ ఆ సోపు దిద్దుకునే క్రమంలో నెగిటివ్ అనేది ఫామ్ అవుతుంటుంది. మనము డైలీ వేసుకున్న బట్టల్నే మరుసటి రోజు వేసుకోము, ఒక్కొక్కరు రెండో రోజు వేసుకుంటారు, అంతేగాని మూడో రోజు నుంచి వేసుకోము. ఇది కూడా ఒక క్లాత్కు సంబంధించిందే, ఒక బట్టతో తయారు చేసిన ఈ తాడు. దీనివల్ల ఆరు నెలల కన్నా ఎక్కువ వాడకండి. మరి ఆరు నెలల బట్టలే తీసేస్తున్నాగా రోజు ఒక తాడు కట్టుకుంటా అంటే అవసరం లేదు. అది నెగిటివ్ ఎంత అవుతుందో ఆరు నెలల తర్వాత చాలా ఎక్కువ నెగిటివ్ అయిపోతుంది. మీకు ఒకవేళ మూడు నెలలకు ఒకసారి కావాలంటే మార్చుకోండి, సిక్స్ మంత్స్ అయితే దీన్ని మార్చుకుంటే తప్ప ప్రాబ్లం అనేది ఇది కాదు. అందుకనే ఇక్కడ ఈ నెగిటివ్ అయిపోయే మన మొలతాడుని ఆరు నెలలకు మార్చండి. ఇవే ఎందుకు కట్టాలి అనేది చెప్తా. ఇక్కడ మూలాధార ఇది ఏదైతే మనకు చక్రం ఉందో ఇది రెడ్కు సంబంధించింది. ఈ రెడ్కి నైన్ నంబర్ని మనము కుజుడుగా న్యూమరాలజీలో చెప్తున్నాము.
ఈ కుజుడికి ఆధిపత్యం వహించే దేవత ఎవరంటే మనకు జగన్మోహిని అమ్మవారు, మొత్తము జగత్తును ఏలే అమ్మవారు. ఈ అమ్మవారు ఈ కుజుడికి ఆధిపత్యం ఉంటుంది. ఇక్కడ కుజుడికి ఆధిపత్యం ఉంది కాబట్టి ఇక్కడ దీని వరకు వదిలిపెడితే నైన్ నంబర్కి పవర్నిచ్చే నంబర్స్ ఉంటాయి. నైన్ నంబర్స్ని పవర్నిచ్చే నంబర్స్ ఏంటంటే మనకి నైన్ నంబర్కి పాజిటివ్ నంబర్స్ ఏంటి? Five, two, three. ఇక్కడ ఇవి మనీని కూడా ఇస్తాయి మనకు, ఇది ఇస్తాయి, ఇదంతా కూడా ఉంటుంది. అంటే ఈ ఫైవ్ నంబర్ ఎవరు? బిజినెస్ని ఇస్తాడు, డబ్బుని ఇస్తాడు, అన్నిటినీ కమ్యూనికేషన్ ఇస్తాడు కాబట్టి గ్రీన్ కట్టుకోమన్నాము. అందుకే మూడు పొరలు గ్రీన్ అంటే ఎక్కువ కమ్యూనికేషన్ ఇచ్చేది ఫైవ్ నంబర్ కాబట్టి గ్రీన్ని కట్టుకుంటే కనుక పవర్ఫుల్ ఉంటుంది, మంచి కమ్యూనికేషన్ చేస్తుంది. ఇక్కడ దీనికి దీనికి లింక్ ఉంటుంది, ఫ్రెండ్షిప్ నేచర్ వస్తుంది, ఫ్రెండ్లీ నేచర్ వస్తుంది కాబట్టి ఇక్కడ చేయమంటున్నాం. తర్వాత వైట్ డబ్బుని ఇస్తుంది, మంచి కమ్యూనికేషన్ ఇస్తుంది, మంచి ప్రేమతత్వాన్ని ఇస్తుంది, అందుకు చేయమంటున్నాం. తర్వాత ఎల్లో ఎందుకు కట్టుకోమంటున్నాం, ఎవరికి కట్టుకోమంటున్నాం? టీచర్స్కి, పిల్లలకి. ఇది కూడా చాలా అవసరం కాబట్టి పిల్లలు చదువుకోవాలంటే ఇక్కడ ఈ నైన్ పవర్ నుంచి అది ఫ్రెండ్లీ నేచర్ ఏర్పడి అక్కడ మంచి బిజినెస్ ఏర్పడి ముందుకు తీసుకుంటూ వెళ్తుంది. మనము ఏ పనిలో ఉన్నా సరే, ఎలాంటి తత్వంతో ఉన్నా సరే, ఎంత పెద్ద వ్యక్తులమైనా సరే ఇలా వాడండి, మంచి ఫలితం ఉంటుంది. ఎటువంటి నెగటివ్కి దూరం కాకుండా ఆరు నెలల వరకు మార్చండి ఖచ్చితంగా. కనీసం ఐదు నెలల వరకు మీ ఇష్టం, ఇంకా ఎప్పుడు నెగటివ్ అనిపిస్తుందో అప్పుడు చూసి అది మార్చేసుకోండి. శక్తివంతంగా మనం తయారు చేసే మన మొలతాడులోనే మనకు శక్తి అనేది ఉద్భవిస్తుంది. చూసుకొని ముందుకెళ్ళండి. Thank you మీ అందరికీ.